హబీబ్ నగర్ పోలీసులపై హైదరాబాద్ సిపి సీరియస్ అయ్యారు. మొయినాబాద్ యువతి మృతి కేసులో వెంటనే స్పందించలేదని సిపి శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. యువతి అదృశ్యంపై హబీబ్ నగర్ పిఎస్లో ఫిర్యాదు నమోదైంది. అయితే ఈ నెల ఎనిమిదిన ఫిర్యాదు చేశాడు ఆ యువతి సోదరుడు. కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై హబీబ్ నగర్ పోలీసులపై మండిపడ్డారు సిపి శ్రీనివాస్. యువతి మృతి కేసులో హబీబ్ నగర్ పోలీసుల తీరుపై ఫైర్ అయ్యారు హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి.
విజిట్కి వచ్చాను ఈ పోలీస్ స్టేషన్స్కి, ఈ హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ ఇవాళ వచ్చాను. ఇంకొక విషయం కూడా ఏం తెలిసిందంటే, నాకు ఇక్కడ వచ్చే ముందే ఒక ఉమెన్ మిస్సింగ్ కేసు వచ్చింది. పదో తారీఖు నాడు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు. మా వాళ్ళు ఇమ్మీడియట్గా దాని మీద యాక్ట్ చేయలేదు. మిస్సింగ్ కేసు పెట్టాలి, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాల్సింది, చేయలేదు. ఇప్పుడు ఇందాక మధ్యాహ్నమే ఆ అమ్మాయి డెడ్ బాడీ లాగా అక్కడ మొయినాబాద్ ఏరియాలో డెడ్ బాడీ ఖాళీ ఉంది, ఖాళీ ఖాళీ పడి ఉంది అక్కడ తేలిందని ఆ ఫొటోస్ అవి మ్యాచ్ అయినాయి. అక్కడ పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తున్నారో చూసి ఎందుకైందో అది అఫ్కోర్స్ వాళ్ళు చేస్తారు అక్కడ. బట్ మిస్సింగ్ కేసు ఇక్కడ పెట్టి ఇమ్మీడియట్గా యాక్ట్ చేసి ఉంటే ఎలా ఉంటుందో తెలియదు. ఇక కంప్లైంట్లో మాత్రం ఎనిమిదో తారీఖు నేను చూశాను కంప్లైంట్ ఇక్కడికి వచ్చి, ఎనిమిదో తారీఖు నుంచి ఆ అమ్మాయి మిస్సింగ్. సో పదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళ బ్రదర్ అజర్ అనే అబ్బాయి వచ్చి ఇచ్చాడు. సో బట్ ఎఫ్ఐఆర్ ఇవాళ వరకు కాల for some reason, which is very bad.
కొన్ని రోజులుగా మిస్టరీగా మారినటువంటి యువతి కేసుపై మా కరెస్పాండెంట్ ప్రణీత మరిన్ని వివరాలు అందిస్తారు. ఎస్ ప్రణీత, జన్ ఈ కేసు గురించి మనం చాలా రోజులుగా వింటున్నాం.
ఎగ్జాక్ట్లీ ఫోర్ డేస్ క్రితం మొయినాబాద్లో ఉన్నటువంటి
ఈ మొత్తం వ్యవహారంలో పోలీసుల పాత్ర ఎందుకు విమర్శల పాలవుతుంది ప్రణీత?
ఈ నెల ఎనిమిదో తారీఖున హబీబ్ నగర్లో ఒక మిస్సింగ్ ఫిర్యాదు వచ్చింది. ఇప్పుడు ఎవరైతే మొయినాబాద్లో సస్పిషియస్ డెత్గా చనిపోయినటువంటి తఫ్సీన్ బేగంకి సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్ ఎనిమిదో తారీఖున హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. తన సిస్టర్ కనిపించకుండా పోయింది, ఎఫ్ఐఆర్ నమోదు చేసి తన సిస్టర్ని వెతికి పెట్టాలంటూ పోలీసులను ఆశ్రయించాడు. అయితే ఆ ఫిర్యాదును స్వీకరించినప్పటికీ పోలీసులు మాత్రం ఎలాంటి ఎఫ్ఐఆర్ని హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయలేదు. సో టెన్త్న మొయినాబాద్లో ఆ అమ్మాయి సస్పిషియస్ పొజిషన్లో చనిపోయింది. సో అప్పటి నుండి కూడా ఈ కేసును పోలీసులు ఒక ఛాలెంజ్గా తీసుకొని అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా మిస్సింగ్ ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు కాబట్టి పోలీసులు కూడా దీన్ని ట్రేస్ చేయలేకపోయారు టూ డేస్ వరకు. అయితే ఎట్టకేలకు ఈరోజు పోలీసులకి కాస్త పురోగతి లభించింది. చనిపోయినటువంటి ఆ మహిళ మల్లేపల్లికి సంబంధించినటువంటి తఫ్సీన్ బేగంగా గుర్తించారు. అయితే ఎనిమిదో తారీఖునే తాను కనిపించడం లేదంటూ తన బ్రదర్ హబీబ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన పోలీసులు నిర్లక్ష్యం వహించి ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. సో ఈ అంశాన్ని నేరుగా హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి కాసేపు క్రితమే హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్కు విచ్చేశారు. ఇక్కడ జరిగినటువంటి విషయాన్ని అంతా పైన కూడా ఎంక్వైరీ చేశాడు. హబీబ్ నగర్ పోలీసుల పైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, ఒకవేళ ఎఫ్ఐఆర్ నమోదు చేసి సర్చ్ ఆపరేషన్ కొనసాగించి ఉంటే అమ్మాయి బతికి ఉండేది కదా అనేటువంటి అసహనాన్ని కూడా హబీబ్ నగర్ పోలీసుల పైన సిపి ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రజెంట్ మనం హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ ముందే ఉన్నాము. సో కాసేపు క్రితం ఇక్కడికి వచ్చినటువంటి హైదరాబాద్ సిపి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకున్నాడు. తన బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా పోలీసులు నిర్లక్ష్యంగా వహించడం పట్ల మాత్రం హైదరాబాద్ సిపి పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయితే గతంలోనూ ఇటువంటి ఘటనలు అనేకం జరిగాయి. దిశ కేసులో కూడా ఇటువంటి సిచ్యువేషనే మనం చూసాము. సో అప్పుడు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఇప్పటికీ కూడా అమ్మాయికి సంబంధించినటువంటి డెత్ మిస్టరీ ఇంకా వీడనే లేదు. అమ్మాయి చని తనంతకు తాను సూసైడ్ చేసుకుందా లేదంటే ఎవరైనా పెట్రోల్ పోసి తగలబెట్టారనేటువంటి వివరాలు మాత్రం ఇప్పటికీ కూడా ఇంకా తెలియరాలేదు. అనేక కోణాల్లో ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా అమ్మాయి ఎవరు అనేటువంటిది తెలియలేదు. కాసేపు క్రితం కొద్ది గంటల క్రితం వరకు మాత్రమే అమ్మాయి డీటెయిల్స్ బయటపడ్డాయి. సో ఇప్పుడు అమ్మాయి డీటెయిల్స్ వచ్చాయి కాబట్టి తఫ్సీన్ బేగం ఈ అమ్మాయికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ని కూడా వెరిఫై చేస్తున్నారు. అమ్మాయి ఎందుకు ఇక్కడ మల్లేపల్లిలో ఉన్నటువంటి అమ్మాయి ఎందుకు మొయినాబాద్ వరకు వెళ్ళింది, సో అక్కడ తనంతకు తాను సూసైడ్ చేసుకోవాల్సి వచ్చినా సరే తను ఆటోలో ట్రావెల్ చేసిందని చెప్పేసి ఆటో డ్రైవర్ ఎవరైతే ఈ అమ్మాయిని అక్కడ మొయినాబాద్లో డ్రాప్ చేశాడో సో ఆటో డ్రైవర్ కూడా చెప్పినటువంటి వివరాలను పోలీసులు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షిగా ఉంది కేవలం ఒక ఆటో డ్రైవర్ మాత్రమే తనను అక్కడ డ్రాప్ చేసింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోవడానికి ఎవరు కారణం అయి ఉంటారనేటువంటి కోణాల్లో ప్రస్తుతం మొయినాబాద్ పోలీసులు అయితే ఇన్వెస్టిగేట్ చేయబోతున్నారు.
Right, thank you Praneetha.